మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్ప శ్రీవాణి వైద్య కళాశాల ప్రైవేటీకరణపై కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా ఖండించారు. తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఈ నిర్ణయం పేద మధ్యతరగతి విద్యార్థులకు, ప్రజలకు తీవ్ర నష్టం కలిగిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం ఏడు వైద్య కళాశాలను పూర్తి చేసి మిగిలిన కళాశాలను మూడు దశలో ప్రారంభించాలని నిర్ణయించిందని పుష్ప శ్రీవాణి తెలిపారు. కూటమి ప్రభుత్వానికి కళాశాలను నిర్మించడం చేతకాక ఇలాంటి ప్రైవేటీకరణ నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆమె ఎద్దేవా చేశారు. ఇది ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనమని ఆమె ఆరోపించారు. ఈ ప్రైవేటీకరణ వల్ల వైద్య విద్యా ఖరీదై పేద మధ్యతరగతి విద్యార్థులకు అందుబాటులో లేకుండా పోతుందని ఆమె పేర్కొన్నారు. ఇది వారి భవిష్యత్తును దెబ్బతీస్తూ ఉందని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకుంటే తమతో కలిసి వచ్చిన అన్ని పార్టీలను కలుపుకొని తీవ్ర స్థాయిలో ఉద్యమిస్తామని పుష్ప శ్రీవాణి ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
నమస్కారం. నేను పాముల పుష్ప శ్రీవాణి, ఎక్స్ డిప్యూటీ సీఎం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటి అని అంటే, ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల నిర్ణయాల వల్ల, ఈ కూటమి ప్రభుత్వం యొక్క విధానాల వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడు భవిష్యత్తు ప్రశ్నార్థక ప్రశ్నార్థకం అయ్యే విధంగా వీళ్ళ నిర్ణయాలు ఉన్నాయని చెప్పడానికి ఈరోజు నిజంగా చింతిస్తున్నాం. ఎందుకనంటే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో రీసెంట్గా తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్పేసి తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, పది మెడికల్ కాలేజీలను ప్రైవేటైజేషన్ చేస్తున్నామని చెప్పేసి క్యాబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకనంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో విజన్ తోటి పేద ప్రజలకు మంచి సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలని, పేదవాడి ఆరోగ్యం మెరుగుపరచాలని, ప్రతి పేదవాళ్ళు, మధ్యతరగతి విద్యార్థులు వైద్య విద్యను పొందాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఎంతో ముందు చూపుతోటి భావితరాల కోసం, భవిష్యత్తు కోసం పదిహేడు మెడికల్ కాలేజీని మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో శాంక్షన్ చేయడం జరిగింది. పదిహేడు మెడికల్ కాలేజీలని శాంక్షన్ చేసి అందులో ఐదు మెడికల్ కాలేజీలను పూర్తి చేసి క్లాసులు కూడా ప్రారంభించి రెండు రెండు కాలేజీలు పూర్తి చేసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత క్లాసులు కూడా ప్రారంభమైనటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. ఆ ఏడు మెడికల్ కాలేజీలు కూడా విజయనగరం, ఏలూరు, రాజమండ్రి, మచిలీపట్నం, నంద్యాల, అలాగే పాడేరు అండ్ కడప ఏడు మెడికల్ కాలేజీలని కూడా పూర్తి చేయడం జరిగింది గత ప్రభుత్వంలో ఉన్నటువంటి గత ప్రభుత్వం. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే మిగిలిన పది కాలేజీలు, వివిధ దశల్లో ఉన్నటువంటి మిగిలిన పది మెడికల్ కాలేజీలని కూడా ఈరోజు ప్రైవేటైజేషన్ చేస్తాము, ప్రైవేటీకరణ చేస్తామని చెప్పడం నిజంగా సిగ్గుచేటు. ఈ పది మెడికల్ కాలేజీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి విజన్ మూడు దశల్లో ఈ పదిహేడు మెడికల్ కాలేజీలని కూడా కంప్లీట్ చేయాలి మూడు దశల్లో అన్నది పెట్టుకోవడం జరిగింది. ఏడు మెడికల్ కాలేజీలని కంప్లీట్ చేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కి ఇంకొక నాలుగు కాలేజీలు ప్రారంభించాలని, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్కి ఇంకొక ఆరు కాలేజీలు క్లాసులు ప్రారంభించాలన్న లక్ష్యంతో ఈ పదిహేడు మెడికల్ కాలేజీలని కూడా ప్రారంభించడం జరిగింది.